అన్నలు మామూలుగా రెండు లగ్గాలు చేసుకోవటం మనం చూస్తూనే ఉంటాం. కానీ మన australia ప్రధానమంత్రి ఆందోని అల్బాన్సిస్ అరవై రెండేళ్ళకి మొన్న ప్రేమించి మరీ నలభై ఏళ్ళ ఫ్రెండ్ని రెండో పెళ్లి చేసుకుండట. ఆశ్చర్యంగా ఉంది కదా. ప్రధానమంత్రి ఏంది, లవ్ చేయటం ఏంది, లగ్గం చేసుకోవటం ఏందని. అయి ప్రధానమంత్రి అయితే ఏంది, ఆయనకి మనసుండదా, అరవై ఏళ్ళకు ప్రేమ పుట్టదా? ఫారెన్ దేశాల్లో ఇవన్నీ కామనే. అయితే ఈ పెళ్ళిలో ఒక చిన్న ఇంత జరిగిందట. ప్రధానమంత్రి ముద్దుల పెంపుడు కుక్క రింగు తెచ్చి సార్ చేతికిస్తే ఆయన వాళ్ళ ఫ్రెండు పెళ్లి కూతురుకు తొడిగిండట. వామ్మో, ఏందో ఈ చిత్రాలు. ఇక మన ప్రధానమంత్రి మోడీ సార్ కూడా ట్విట్టర్లో మెల్లిగా australia ప్రధానికి హ్యాపీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పిండట. మంచిదే కదా.